అంగరంగ వైభవంగా సుధీర్ రష్మిల పెళ్లి, అందరూ కూడా ఆహ్వానితులే అంటూ కూడా ఒకటి పత్రిక ఒకటి రిలీజ్ అయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మొత్తానికైతే సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకోబోతున్నారనే వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. అంతకంటే ముందుగా మరి సుధీర్ రష్మిలు ప్రేమించుకుంటున్నారన్న విషయం అందరికీ తెలిసిందే. వీరిద్దరూ చాలా సరదాగా ఉంటారు. ఏ టైంలో పరిచయం అయ్యారో తెలియదు కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ రోజు కూడా చాలా దూరం ఉన్న దాఖలాలు అయితే లేవు. మనస్పర్ధాలు వచ్చిన సిచ్యువేషన్స్ కూడా ఏమీ కూడా రాలేదు. అంత మంచిగా కలిసి ఉన్నాడు. ఒకవేళ చిన్న చిన్న గొడవలైనా కూడా ఒకరినొకరు క్షమిస్తూ అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళ జర్నీ చాలా బాగుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారు ఎన్నో ప్రోగ్రామ్స్లలో రష్మి సుధీర్. ఇక ఇప్పటి నుంచి మరి ప్రేమించుకుంటున్నామని చెప్పి ఒకానొక గడియ చెప్పినప్పటికీ కూడా ఇంతవరకు కూడా పెళ్లికి సంబంధించి ఎలాంటి టాపిక్ అయితే బయట పెట్టలేదు సుధీర్ రష్మిలు. ఈ నేపథ్యంలో రీసెంట్గా వాళ్ళకి సంబంధించి ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది. మరి ఈ వార్తల్లో ఎంత నిజం ఉందో తెలియదు కానీ పెళ్లి చేసుకోబోతున్నారు. దానికి సంబంధించి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా పుకార్లు అయితే వస్తున్నాయి. కానీ మరి ఇది ఎలాంటి వార్త అనేది తెలియదు. కానీ మొత్తానికైతే వారిద్దరు పెళ్లి చేసుకుంటున్నారని తెలియగానే అటు సుధీర్ ఇటు రష్మి ఫ్యాన్స్ అయితే సంబరాలు జరుపుకుంటున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.